గ్రహణ సమయానికి ముందే శుచిగా స్నానం చేసి ప్రశాంతమైన చోట కూర్చొని మీ దీక్షా మంత్రాలు కానీ లేదా పైన నిర్దేశించిన మంత్రాదులు కానీ ఏదైనా దీక్షగా తీసుకొని గ్రహణ కాలంలో శ్రద్ధగా అనుష్ఠానం చేయండి. పూర్తిగా 1:26 వరకు ఉండలేని వారు మధ్యలో లేచి నిద్రపోవచ్చు. జపం ఎంత చేస్తే జపం పూర్తయ్యాక గుహ్యాది గుహ్య గోప్త్రీత్వం గృహాణాత్ అస్మత్కృతం జపం సిద్ధిర్భవతు మే దేవి త్వత్ప్రసాదాత్ పరమేశ్వరి అని అంటూ ఆ భగవంతునికి సమర్పణ చేసుకోండి. ఈ శ్లోకం తెలియని వారు, మంత్రం తెలియని వారు, హే జగజ్జనని, నేను ఇదివరకు చేసినటువంటి మంత్రాన్ని లేదా స్తోత్రాన్ని నీ పాదపద్మాలకి సమర్పిస్తున్నాను అని భావయుక్తంగా చెప్పుకోండి. అప్పుడు మీ మంత్రం లేదా స్తోత్రం భగవంతుని పాదాలకు చేరుతుంది. శ్రీమాత్రే నమః.